जय जय người जय जय राम जय जय राम जय जय राम जय जय राम

ఈ రోజు కాపాడుకోవడం మాట్లాడుతున్నాడు నిద్ర వస్తుండే ఈ రోజు గాంధీ దాదాపు మొక్కుతున్నాను గాంధీ దాదాపు రోజు గాని ఆగస్ట్ గాంధీ దాదాపు

బ్రిటిష్ ఇంగ్లీష్ గాంధీ మాత్మ పోరాటం చేస్తే భారతదేశానికి శాసించంధీ మాత్మంగాణ వెయ్యి మంచిది చెప్తారా తెలంగాణ గాంధీ మీకు చాలా మంది గోపి ఉంటారు గమనించుకోండి మనసులో పెట్టుకోండి ఖచ్చితంగా మళ్ళీ కొట్లాడి నిలబడి బరి తీసి రేపు ఎన్నికలు కూడా కొట్లాడేది మన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి ఐటో కాదు ఆయన మన ఆనందాల్లోసీఆర్ చేసిన పత్రం లేకుండా చేస్తారు కానీ ఆయన ఈ తరం కాదు కదా ఇంకొక తరం చెప్పిన చేసిన మన కేసీఆర్ గారు ఆందే బిఆర్ఎస్ ఎందుకు చూద్దామని చెప్పి ప్రజలు గ్రామ గ్రామాలు చూస్తున్నాం నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను మే తర్వాత మే తర్వాత ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఇరవై తొమ్మిది అటుబెట్టి తెలంగాణ సాధించే లక్ష్యంతో మొట్టమొదటి అడిగేసినటువంటి దినం దీక్ష దివసం ఇవాళ పౌరుగా వేదికపైన ఈ కార్యక్రమం అధ్యక్షుడు మిత్రులు నరేంద్ర గారు ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్గా ఉద్యమకారిణిగా మొదటి నుంచి మన పార్టీలో కొనసాగుతున్నటువంటి ప్రజలు మొదటి రెడ్డి వచ్చారు వారికి అదేవిధంగా కార్యక్రమంలో